Jagan bus యాత్రకు జనం అడుగడుగునా నీరాజనం పడుతున్నారు. ఆయనకు సంఘీభావంగా వైఎస్ భారతి కూడా అభిమానులతో, జనాలతో కలిసి జగన్ కి అభివాదం చేశారు. అంతా ప్రశాంతంగా జరుగుతున్న బస్సు యాత్రలో అనుకోని సంఘటన జరిగింది. చుట్టుగుంట మీదుగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో కృష్ణ హోటల్ సెంటర్ సమీపంలోకి జగన్ బస్సు యాత్ర రాగానే టీడీపీ శ్రేణులు దాడి చేశారు. గుర్తు తెలియని ఒక వ్యక్తి క్యాట్బాల్ తో జగన్ మీదకు తెగబడ్డాడు. క్యాట్బాల్ తో విసిరిన రాయి జగన్ నుదురుకు తగిలి రక్తం కారడంతో చుట్టూ ఉన్న సెక్యూరిటీ అప్రమత్తమైంది. వెంటనే ఆ గుర్తు తెలియని వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జగన్ కి వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేశారు డాక్టర్లు. గాయానికి కట్టుకట్టారు. అయినా కూడా సింహం నవ్వుతూనే ప్రచారంలోకి దూసుకుపోతోంది. టీడీపీ నేతలు ఎక్కడ దొరుకుతాడా అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. అసలే సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమా అధీనంలో ఉండేది. మరి ఆ గుర్తు తెలియని వ్యక్తి ఎవరు, ఏ పార్టీకి చెందిన వ్యక్తి అనే వివరాలు తెలియాల్సి ఉంది.